నమస్తే, నేను కిషోర్. ప్రధానంగా ఈరోజు మనోహర్ హోటల్లో బీసీ ఇంటలెక్చువల్ ఫోరం సమావేశం జరిగిన నేపథ్యంలో హనుమంతన్న ఈ సమావేశానికి హాజరై ఆయన విలువైన సమాచారాన్ని, అదే విలువైన అంశాలని జ అక్కడ ఉన్న నాయకులకు, కుల సంఘాలకు చెప్పడం జరిగింది. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈరోజు మీరు ఈ ఇంటలెక్చువల్ ఫోరంకి అటెండ్ కావడం జరిగింది, ప్రధాన ఉద్దేశం ఏంటి?
చూడండి, ఇంటలెక్చువల్ ఫోరం ప్రీవియస్గా కూడా తాజ్లో మీటింగ్ పెట్టారు. అందులో చిరంజీవి గారు ఆర్గనై మాజీ ఐఏఎస్ ఆఫీసర్. ఇది ఒక కొత్త ఆలోచన వచ్చింది. ఏది ఇంటలెక్చువల్స్, మేము కేవలం ఇంటలెక్చువల్ అని ఇంట్లో కూర్చుంటే కాదు, సమాజంలో ఏం జరుగుతుంది, ఏ వర్గం నష్టపోతుంది అని వాళ్ళు తెలుసుకొని ముందుకు వచ్చిన వాళ్ళకు నా ఉదయపూర్వక ధన్యవాదాలు. రెండోది ఏంటంటే, ఇవాళ దేశం మొత్తంలో ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళకు వచ్చింది, కానీ కులగన జరగలే. నైన్టీన్ థర్టీ వన్లో అయింది ఒకసారి బ్రిటిష్ పీరియడ్లో, ఆ తర్వాత జరగలేదు. దానికి ఇవాళ రాహుల్ గాంధీ గారు we conduct caste wise census, జితనా హిస్సేదారి ఉత్తి భా భాగీదారి అన్నాడు. కనుక ఆయన ఇవాళ ఇండియా కూటమి కూడా అందరు కూడా దీనికి సపోర్ట్ చేస్తున్నారు. అన్నిటికంటే సంతోషం ఏంటంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా జరగాలి అన్నారు కులగన. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే అది రాజకీయం ఉపయోగపడొద్దట, వాళ్ళ స్థితిగతులు వాళ్ళు పెరిగేదానికి ప్రమోషన్లు అంటున్నారు. రాజకీయంగా అంటే ఓట్లయితే మా ఉన్నాయి కదా, కనుక తప్పనిసరిగా ఇది జరగాలి. దీనికి ఒక మంచి ఆలోచన వచ్చింది. అదేవిధంగా those వారు అయిన ఐఏఎస్ ఆఫీసర్స్ ప్రజెంట్ పొజిషన్లో ఐఏఎస్లు, కలెక్టర్లు ఉన్నారు, ఎస్పీలు ఉన్నారు, ఎస్సీ ఉండొచ్చు, ఎస్టీ ఉండొచ్చు, ఓబీసీ ఉండొచ్చు, మైనార్టీ వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. వాళ్ళ దగ్గరికి ఎవడన్నా పేదోడు వచ్చిండు అనుకో, బీసీ వచ్చినా ఎస్సీ వచ్చినా వారికి నిజమైన సాయం చేయాలి. ఎందుకంటే కొందరు పట్టించు వీడు ఎస్సీరా బీసీ అని, వాళ్ళలో కూడా చైతన్యం రావాలి. అన్నిటికంటే ముఖ్యంగా కులగన జరగాలనేదే ఇంపార్టెంట్. ఈ రాష్ట్రంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా నడిచిన భారత్ జోడో యాత్రలో ఆయనకు అన్ని సంగతులు తెలిసిపోయినాయి. ఏవి? రైతుల సమస్య, నిరుద్యోగుల సమస్య, అట్టడుగుండే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు స్థితిగతులు ఎక్స్రే అన్నాడు, జితినా ఇస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. కనుక ఇవాళ ఎవరు అనాలిసిస్ చేసేటువంటి ప్రశాంత్ కిషోర్ కూడా ఏమంటుండంటే, గతంలో మీరు ఇన్నేళ్ళు ప్రభు ప్రభుత్వంలో ఉన్న ఎన్నడూ మీకు యాద రాలేదు, కానీ రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ తర్వాత నడిచిన తర్వాత ఆయన కులగన గురించి ఆలోచనకి అయితే మొదలు ఏమంటున్నాడు, ఏ రాష్ట్రాలలో అయితే మీ ప్రభుత్వం అక్కడ ఇంప్లిమెంట్ చేస్తే రేపు పార్లమెంట్లో మాట్లాడే హక్కు వస్తుంది, అది న్యాయమైన కోరిక అంటుంది. కాబట్టి ఈ ఇంటలెక్చువల్ అసోసియేషన్ వాళ్ళని కూడా కోరేది ఏంటంటే ప్రతి గ్రామంలో కులగన జరగాలనే ఒక మూమెంట్ రావాలి.
వస్తే అప్పుడైతే కులగణన అంటారు, మా మా మమ్మల్ని గుర్తిస్తారట. నిన్నటిదానికి మా చిన్న కులం ఉండేవాడు, ఆ చిన్న కులం సంఖ్య కూడా వస్తే జితినా ఇచ్చేదారి అంటే according to the population they will get opportunity అనేది ఇది మంచి కార్యక్రమం. తప్పనిసరిగా గతంలో ఆర్ కృష్ణయ్య గారు చట్టసభలో యాభై పర్సెంట్ అన్నాడు. అదే రాహుల్ గాంధీ అలా నైంటీ పర్సెంట్ ఉన్న వాళ్ళకు అన్యాయం జరుగుతుంది, టెన్ పర్సెంట్ వాళ్ళే లాభపడుతున్నారని ఆయన చెప్పాడు. కాబట్టి ఇవాళ మంచి రోజు వచ్చి అగ్రకులాలలో కూడా పేదవాని గురించి ఆలోచన చేసే శక్తి వాళ్ళకు ఉన్నది. అందరు అగ్రకులాలలో కొందరు ఆలోచన చేశారు. అది ఇందిరాగాంధీ చేసింది, దున్నేవాడికి భూమి అనేది భూ సంస్కరణ అమలు చేసింది, ట్వంటీ పాయింట్ ప్రోగ్రామ్ చేసింది, అదే ఆయన కొడుకు చేస్తుండే. దీనికి మనం ఇది సరి అయిన సమయం. ఆయన పార్లమెంట్లో అపోజిషన్ లీడర్ ఉన్నాడు. ఏ రోజైతే ఈ బిల్లు పెడతారో అందరు పార్లమెంట్ మెంబర్ల దగ్గర పోయి రిక్వెస్ట్ చేసి కులగనకు సపోర్ట్ చేయాలని చెప్తాం. గతంలో ఐఐటి ఐఐఎంలో కూడా రిజర్వేషన్ లేదని సుప్రీంకోర్టు కొట్టేస్తే సోనియా గాంధీ యూపీఏ చైర్పర్సన్ ఏది మన్మోహన్ సింగ్ చెప్తే బిల్లు పెడితే పాస్ అయింది. కనుక సమయం అయింది. ఈ సమయాన్ని మనం ఉపయోగించి అగ్రకులాలను మనం ఏమనొద్దు, మన ప్రాబ్లం మనం చెప్పుకోవాలి. ముందుకు రండిరా బాబు, మనం మనం గుర్తింపు తెచ్చుకోండి అని చెప్తే వాళ్ళు కూడా ముందుకు వస్తారు. అగ్రకులాలకు మేము వ్యతిరేకంగా వాళ్ళు ఇప్పటిదానికి ఎంజాయ్ చేసిండ్రు, మాకు కూడా అవకాశం ఇవ్వాలనేది నా ముఖ్య ఉద్దేశం. ఇదే మహాత్మా జ్యోతిరావు పూలే చదువుకుంటేనే భవిష్యత్తు అన్నాడు. రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా కాన్స్టిట్యూషన్ రాసింది కాబట్టి బావుల దగ్గర రానిలే, గుళ్ళ దగ్గర రానిలే, వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఇవాళ బీసీలో కూడా చైతన్యం వచ్చింది. జనాభాలో హయ్యెస్ట్ మేము ఉన్నాం కాబట్టి మాకు సరి అయిన న్యాయం చేయాలని ఏదైతే ఇంటలెక్చువల్ వాళ్ళు తీసుకున్నారో ఇది ముందుకు సాగాలి, గ్రామాలలో ఈ ఉద్యమం చేయాలి కులగన అనేది నా ఉద్దేశం.
తెలంగాణలో అతి సీనియర్ నాయకులు, తెలంగాణ రావడంలో కూడా కీలకమైన నేత మీరు. అయితే తెలంగాణలో ప్రధానంగా మీకే, ఒక బీసీ నేతకే అన్యాయం జరుగుతుందని ప్రజలైతే భావిస్తున్నారు, మీకు ఎటువంటి పదవి లేకుండా.
చూడండి, నాకు ఏ చూడు ఇవన్నీ అప్డౌన్స్ వస్తాయి. ముఖ్యమంత్రి పోస్టే పోయింది కదా రెండుసార్లు. ఒకసారి రాహుల్ గాంధీ రాజీవ్ గాంధీ చెప్పాడు, హనుమంత్ I making you C M అని హెచ్కేఎల్ భగత్ని పంపిస్తే అక్కడ అగ్రకులాల వాళ్ళు వ్యతిరేకం చేసిండ్రు. అగ్రకులాలలో వ్యతిరేకం చేసి కానీ మా వాళ్ళు బీసీలలో కూడా కొంత అన్యాయం జరిగింది. వాళ్ళలో ఇప్పుడు మార్పు వస్తుంది కాబట్టి వారందరం కలుద్దాం, ఐకమత్యంగా ఉందాం. రాజ్యాధికారం ఇవాళ వస్తుందా రేపు వస్తుందా, జనాభా ఒక్కసారి సంజీవయ్య అయ్యిండు మన రాష్ట్రంలో, బీసీ ముఖ్యమంత్రి కావాలనేది నా కోరిక.
అయితే రాష్ట్రంలో మీ ప్రభుత్వమే ఉంది, మీలాంటి పెద్దలు తలుచుకుంటే ఎందుకు ఉద్యమం ఉధృతం కాదా? మీ ముఖ్యమంత్రికి చెప్పలేరు.
నేను చూడండి, మా దగ్గర కూడా ఏంటంటే ఇప్పుడు నేనేమంటున్నా, కులం తర్వాత మొదలు బీసీ అందాం.
ఇక్కడ ముదిరాజులు ఉన్నారు, గౌడు ఉన్నారు, మున్నూరు కాపులు ఉన్నారు, పద్మశాలి ఉన్నారు. మనం కులాలను పక్కకు పెట్టి బీసీ అనాలే, తర్వాత కులం అంటే మనం పైకి వస్తాం. ఎందుకంటే వాళ్ళ విద్యార్థి చదువులో పోవాలి, హాస్టల్ పెట్టాలి, వాళ్ళని చదివించాలి, ముందుకు తీసుకుపోతే రాజ్యాధికారం ఇయ్యాల కాకుండా రేపు తప్పనకు వస్తుంది. అప్పటి వరకు మనం ఈ కులగన జరిగితే సరి అయిన న్యాయం జరుగుతుంది. కనుక దాని మీదనే ఇంటలెక్చువల్ ఎవరైతే ఇవాళ మీటింగ్ పెట్టిండ్రో చిరంజీవి గారిని దాని మీద ఎక్కువ శ్రద్ధ వహించమని కోరుతున్నాను.
Thank you అన్న, thank you. ఎందుకంటే మీలాంటి సీనియర్లు ఉన్నత పదవిలో ఉండాలని బీటీ బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అయితే భావిస్తుంది. ఖచ్చితంగా మీరు ఉన్నత పదవికి రావాలని కోరుకుంటూ సెలవు. Thank you.
Thank you, thank you.